బౌద్ధమంటే జీవన విధానమని, ఒక్క భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోని పలు దేవాలయాల్లో బౌద్ధ ధర్మం ఆదరణ పొంది దేశాలలో బౌద్ధ ధర్మం ఆదరణ పొంది ఆచరణలో ఉంది అని మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. ఇక తణుకు మండల కేంద్రం ఉండ్రాజవరంలో మాజీ సర్పంచ్ గన్నమని వెంకట సుబ్రహ్మణ్యం అధ్యక్షతన మైత్రేయ బుద్ధ విహార్ పీఠాధిపతి బంతే అనాలయో ఆధ్వర్యంలో నిర్వహించిన కలశ ప్రతిష్టాపన మహోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఇక దేశంలోనూ రాష్ట్రంలోనూ అనేక పురాతన బౌద్ధ ఆలయాలు ఉన్నాయని, అయితే ఆధునిక బౌద్ధ ఆలయ నిర్మాత మాత్రం బంతే అనాలయోనే అన్నారు. ఇక ఉండ్రాజవరం బుద్ధ విహార వరకు నూట ముప్పై మీటర్ల బౌద్ధ పతాకంతో నిర్వహించే శాంతి ర్యాలీని తణుకు మున్సిపల్ కార్యాలయం అంబేద్కర్ విగ్రహం వద్దకు తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ జెండా ఊపి ప్రారంభించారు. విహార నిర్వహణకు సంబంధించిన కార్యాచరణ తయారు చేసి మంత్రికి అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ చైర్మన్ బూరుగుపల్లి శేషారావు, మండల టీడీపీ అధ్యక్షులు సింహాద్రి రామకృష్ణ, జనసేన అధ్యక్షులు వీరమళ్ల బాలాజీ, చివటం పిఎస్ఎస్ అధ్యక్షులు ముళ్లపూడి పాండురంగ పాల్గొన్నారు.
ఈ ప్రాంతాల్లో మనం కానీ అవి పూర్వం కానీ ఈ మధ్యకాలంలో ఆధునిక బౌద్ధ ఆలయాల్ని నిర్మించినటువంటి ఘనత మాత్రం మన భద్రజీ గారికి మాత్రమే దక్కుతుందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ ఉండ్రాజవరం లాంటి ప్రాంతంలో ఈ రకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది చిన్న విషయం కాదు. వారు కోరిన విధంగా తప్పనిసరిగా నేను నూటికి నూరు శాతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇక్కడ ఉన్నటువంటి ఈ బుద్ధుని యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాననేటువంటి మాటని మనం చేస్తూ దానికి ఒక కార్యాచరణ తయారు చేసి భద్రజీ గారు నాకు అందిస్తే ఏ రకంగా ముందుకు వెళ్ళాలనేటువంటి అంశం మీద తప్పకుండా వారికి నేను పూర్తి స్థాయిలో సహకరిస్తాననేటువంటి మాటను కూడా మరొక మాట తెలియజేసుకుంటూ, సెంట్రల్ మినిస్టర్ గారు జుజుజీ అని ఒక ఆయన వారు, ఆయన ఒరిజినల్ గా బుద్ధిస్ట్, ఆయన నేను కలిసి బుద్ధుని యొక్క అవసరం తీసుకెళ్లి వియత్నాంలో ప్రదర్శన కోసం పెట్టాం. అక్కడ చూసినప్పుడు.
అన్నమయ్య జిల్లా పుంగనూరు సూర్యప్రభ వాహనంపై శ్రీ